మోడీ కాళ్ళు కడిగిండు. వీళ్ళెవరు? గ్రామ పంచాయతీ అంటే పారిశుద్ధ కార్మికులు. వాళ్ళని పిలిచి వాళ్ళందరి కాళ్ళు కడిగిండు. ఎందుకోసం? వివక్షగా ఉన్నారు పారిశుద్ధ కార్మికులు, సమాజంలో అంటరాని వారిగా చూడబడుతున్నారు. కాబట్టి నేను వివక్ష లేదు, ప్రధానమంత్రి హోదాలో కాళ్ళు కడుగుతున్నా వివక్షత పోయిందనేది ఆయన ఉద్దేశం. కానీ కాళ్ళు కడిగినా, మోడీ కాళ్ళు కడిగినా వీడని కుల వివక్ష, మారని పారిశుద్ధ కార్మికుల బతుకులు, పెరగని వేతనాలు, పర్మనెంట్ కాని ఉద్యోగాలు, కనీస సౌకర్యాలు కటకటే. మొత్తం మీద అది 2019 సంవత్సరం ఫిబ్రవరి నెల, అంటే సుమారు 5 సంవత్సరాల నాటి మాట. ప్రయాగరాజ్లో జరిగిన మహాకుంభమేళ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా పారిశుద్ధ కార్మికుల కాళ్ళు కడిగి ఆ నీటిని నెత్తిన చల్లుకున్నారు. ఆ దృశ్యాన్ని చూసి అందరూ తన్మయంతో పులకించిపోయారు. వా, ఎంత పెద్ద నరేంద్ర మోడీ దేశానికి ప్రధానమంత్రి, ఆయన పారిశుద్ధ కార్మికుల్ని పిలిచి కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుర్రు. ఇక దేశంలో అంత సమానత్వం వచ్చింది, అందరు సమానమే, దళితులు లేరు, అంటరాని వాళ్ళు లేరు, అందరూ ఒకటే అనేటువంటి ఫీలింగ్ కలిగించడం కోసం నరేంద్ర మోడీ ఆడినటువంటి నాటకం అది. నరేంద్ర మోడీ ఆడినటువంటి నాటకమే అది తప్ప వాళ్ళకి నిజంగా ఒరిగింది ఏం లేదు. వాళ్ళ జీతాలు మారలే, వాళ్ళ రాతలు మారలే, వాళ్ళ ఉద్యోగాలు మారలే, వాళ్ళ జీతాలు ఏం మారలేదు. వాళ్ళ జీవితం ఇదివరకు ఎట్లా గడిపిర్రో, ఇదివరకు ఏం బువ్వ తిన్నారో, ఇదివరకు ఏ ప్రాంతంలో నివసించారో, ఇదివరకు ఏ ఇంట్లో ఉన్నారో గా ఇంట్లోనే ఉంటుర్రు. ఏం పెరగలే, ఏం మారలే, ఏం అంటరాని కుల వివక్ష ఏం విడిపోలేదు. ఇప్పుడు మరోసారి కుంభమేళ వస్తుంది. సాధువులు, సంతులు, ఆధ్యాత్మిక గురువులు, భక్తజనులు లక్షలాదిగా తరలివచ్చే సమయం ఆసనం అవుతుంది. ఈ 5 సంవత్సరాల కాలం ఎందరి జీవితాలను మార్పులు చేసింది. సంపన్నులు మరింత సంపన్నులయ్యారు. నాటి కుంభమేళను నరేంద్ర మోడీ చేత కాళ్ళు కడిగించుకొని పట్టరాని ఆనందంతో ఉబ్బి తబ్బైన పారిశుద్ధ కార్మికుల జీవితాల్లో మాత్రం ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. అదే కుల వివక్ష, చాలి చాలని జీతాలు, తుమ్మితి ఊడే ఉద్యోగాలు, వేతనాలు పెంచాలని, ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని అరిచి గీ పెడుతున్న వారి మొర ఆలకించినాదుడే లేడు. ఇది ఇవన్నీ తప్పుటమార విద్యలు అంటాం కదా, అవే వేస్తుంటాడు నరేంద్ర మోడీ. ఏ రాష్ట్రం పోతే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి వేషధారణ వేసి ఇక నేను మీ రాష్ట్రం ఉన్నే అనేది కల్పించే ప్రయత్నం చేస్తున్నాడు. అన్నీ మసిపూసి మారడుకాయ, మారడికాయ నిజంగా నల్లగానే ఉంటుంది, ఏదో కాయ తీసుకొచ్చి మసిపూసి మారడికాయనే అన్నట్టు నరేంద్ర మోడీ అన్ని టప్కు టమారా విద్యలు చేస్తున్నాడు తప్ప నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ ఎవరికి న్యాయం జరగలేదు. ఇక్కడ పారిశుద్ధ కార్మికులకు జరగలేదు, ఎక్కడ కూడా జరగలేదు.